విజయవాడ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం మహి స్వరాలు ఈవెంట్ కు ముఖ్య అతిథిగా సినీ దర్శక నిర్మాత సిఫా president Pasupuleti Venkataramana, SIFA general secretary doctor Kondisetti Suresh Babu, doctor Syed Jafar పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విచ్చేసిన గాయని గాయకులకు సినిమాలో అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్య అతిథులుగా గాయని మహేశ్వరి మాట్లాడుతూ భారతదేశంలోని సినీ రంగంలో నూతన నటీ నటులకు, గాయని గాయకులకు సినిమాలలో అవకాశం కల్పించే ఏకైక వ్యక్తి పసుపులేటి వెంకటరమణ. సిఫా గుర్తింపు కార్డులు ఉచితంగా ఇస్తూ నటీ నటులకు సినిమా అవకాశం కల్పిస్తున్నారు. అంతర్జాతీయ సినిమాలలో మొదటి స్థానం జనం సినిమా ఉండటం ఉత్తమ దర్శకులు పసుపులేటి వెంకటరమణ ప్రతిభకు నిదర్శనమని, కథ రచన, మాటలు, పాటలు, దర్శకత్వం అన్ని చేసే ఒకే ఒక వ్యక్తి కాదు, సినిమా పరిశ్రమకి ఒక శక్తి, నూతన నటీనటులకి ఆరాధ్య దైవం అని గాయని మహేశ్వరి కొనియాడారు.
పాన్ ఇండియాకి వెళ్ళాలి త్వరలో, త్వరలో పాన్ ఇండియాకి వెళ్ళాలి.
ధ- ధన్యవాదాలు సార్.
కింగ్ అని రాబడతాడు నాకు.
సార్ రెండు ముక్కలు చెప్పండి.
ఈ కార్యక్రమం గురించి ఏమనిపించింది?
ఉదయం నుంచి జరిగింది ఈ కార్యక్రమం. కానీ ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఒక ముగ్గురు నలుగురు సింగర్స్ పాటలు వినడం జరిగింది. సింగర్స్ అందరూ బాగానే పాడారు. కానీ ఒకరిద్దరు మాత్రం చాలా స్పీడ్గా, అంటే ఇప్పుడు మనకి ఎస్పీ గారు ఎలా పాడారు ఆ వాయిస్ని వాళ్ళు బేసిక్ చేసుకుని చాలా స్పీడ్గా కొంతమంది మన సుశీల గారు అలాంటి పాడటం జరిగింది. కొంచెం స్పీడ్ తగ్గి కానీ ఉంటే మాత్రం ఆ పాటకు కూడా ఏంటంటే కరెక్ట్ ఈక్వల్గా వచ్చేస్తాయి. అంటే పేర్లు చెప్పడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి చెప్తున్నాను. మామూలుగా ఏంటంటే ఈవెంట్స్లో పాడేది వేరు, స్టూడియోలో పాడేది వేరు. అక్కడ ఇప్పుడు నేను రాసిన సాంగ్స్ ఎస్పి బాలు గారు, పి సుశీల, మన రామకృష్ణ, నాగూర్ బాబు, కీరవాణి గారు అందరూ పాడున్నారు. అలాగే ఉమా నెహ్రా, ధనంజయ, శ్రీకృష్ణ, కారుణ్య, గీతామాధురి, మాలవిక వీళ్ళందరూ కూడా పాడి ఉన్నారు. ఇప్పుడు కంటిన్యూగా ఇది ఇప్పుడు ప్రతి సినిమాలో మన మాలవిక కానివ్వండి, ఉమా నెహ్రా కానివ్వండి, గీతామాధురి వీళ్ళే పాడుతూ ఉన్నారు. నేనేంటంటే ఆర్టిస్టుకి మన టాలెంట్ ఉన్న కొత్త వారికి కూడా ఇవ్వాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఇక్కడ మన సిఫా సంస్థ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మా హైదరాబాదులో మన హిందీ వాళ్ళతో పాటు ఇక్కడ ఆర్టిస్టు కూడా మేము ఇవ్వటం జరుగుతూనే ఉంది, ఇస్తూనే ఉన్నాం. ఇప్పుడు మొన్న జనం టూ కానివ్వండి, జరిగిన కథ కానివ్వండి, విజయవాడలో చాలామందికి అవకాశాలు ఇచ్చున్నాం. అలాగే ధర్మచక్రం దాంట్లో కూడా ఇచ్చున్నాం. కాతల కొరపిన తమిళ సినిమా సిగప్ కాతలు కూడా ఇచ్చున్నాం ఇక్కడ విజయవాడ వాళ్ళకి. ఇలాగే ఇక్కడ మన మహి అమ్మాయికి మాత్రం రేపు జనవరిలో మేము అవకాశం ఇస్తానని చెప్పాను. సాంగ్ కూడా ఇవ్వటం జరిగింది. జనం టూ సినిమా కూడా పూర్తయిపోయింది. అది ఉగాదికి రిలీజ్కి ప్లాన్ జరుగుతుంది. అన్నపూర్ణలో పోస్ట్ పోవడం జరుగుతుంది. ఆ సినిమాలో ఒక సాంగ్ ఇవ్వటం జరిగింది. అలాగే ఒక సాంగే కాదు, ఇంకెందుకంటే కంటిన్యూగా ఉంటుంది, ప్రతి సినిమాలో అమ్మాయికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ నేను చూసిన వారిలో ఒక ఇద్దరు నేను అనుకున్న ఇది రీచ్కి కరెక్ట్గా రాగలిగారు. నేను వాళ్ళ కూడా నేను ఇప్పుడు చెప్పడం కాదు కానీ నేను వాళ్ళ కూడా తప్పకుండా అవకాశం ఇస్తానని చెప్పని జనవరిలోనే వారు కూడా రికార్డింగ్ అవకాశం కల్పిస్తానని చెప్పి చెప్తున్నాను. అప్పుడు మేమే ఖర్చు పెట్టి హైదరాబాద్ పిలిపించి రికార్డింగ్ కూడా ఇది చేయటం జరుగుతుంది, రెమ్యునేషన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అది
Thank you sir. మీ వల్ల మాకు అవకాశాలు రావడం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మంచి స సదవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు. అలాగే వీ- వీరిద్దరిని కూడా దుశ్శాలువాతో సన్మానించుకోవాలని అనుకుంటున్నాను.
సిఫా జనరల్ సెక్రటరీ కొండిశెట్టి సురేష్ గారికి సన్మానం అండి. అలాగే సిఫా యాక్టివ్ సభ్యులు డాక్టర్ జాఫర్ గారు, వారికి కూడా చిరు సన్మానం.
సిపాకి ఆల్రౌండరు, సింగర్ అని.
ఆల్రౌండరు, ఎస్ ఎస్ సింగర్ కూడా ఆయన ఆల్రౌండరు. లోగడ ఒక మీటింగ్లో కూడా సార్ చెప్పారు ఆల్రౌండర్ అని.
Thank you so much sir. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నువ్వు కూర్చో, మేము అందరం చేస్తాం. ఈవెంట్ చేస్తాం సార్. మహీకి మనం సన్మానం చేద్దాం. ఈ ఈవెంట్ ఇంత గ్రాండ్ సక్సెస్గా చేసింది కాబట్టి ఈవెంట్ ఆర్గనైజర్ మహీకి కూడా.
మేము ఇవ్వాలి గిఫ్ట్, మేము ఇవ్వాలి.
అంతే కదా
స్టేజ్ మీదకి రండి.
సార్. రండి సార్,
సరే ఇవ్వండి సురేష్ గారు, మీరు గిఫ్ట్ మీకు ఇస్తున్నా.
రండి సార్. సార్ రండి ఇటు. వేయండి. అదే సార్, వేయండి సార్దే. అది సురేష్ గారిది, ఇది సురేష్ గారిది. ఇటు అని చెప్తా ఉండు నాన్న. సార్ సార్ ఇదంటే వేసుకోండి.
ఆగండి, గ్రూప్ ఫోటో.
అది జరగవే.
Group photo.
Thank you sir, thank you so much. నాకు చాలా హ్యాపీగా ఉంది మీరు.
ఆ, అయిపోయా, మిస్ అయ్యలే, మిస్ అనుకున్నా. ఆరు తర్వాత మిస్ అయ్యలే అనుకున్నా.
అదే మాట ఇచ్చారు ఆల్రెడీ.
అవును అవునేమో
మాట
హలో హలో
కానీ సాంగ్ వినాలి సార్ మీరు.
లేకపోతే రాత్రి ఉండేది. నేను
చాలా ప్రాక్టీస్ చేసుకొని వచ్చాం మేము.
ఫోన్ ఫోన్ చేసా వచ్చి
ఇంకొక సాంగ్ వినాలి మీరు. ఇందాక మీరు వచ్చే
నేను నైటు పదకొండున్నర వరకు ఉన్నాను ఇక్కడే.
ఒక పావు గంట ఉండి మూడు పాటలు నేనన్నా.
అంతే మాకోసం
ఈ అమ్మాయి వాటిని తిన్నాను, తెలుసు ఆల్రెడీ.
ఇంకొక సింగర్ వాయిస్ వినాలి మీరు హరిది.
సరే
కరెక్ట్గా మూడు పాటలు. ఒక గ్రూప్ ఫోటో ఫోటో అన్నారుగా
సార్, మీరు కూర్చోండి, గ్రూప్ ఫోటో.
కూర్చో, కొంచెం ముందుకు జరిగితే వెనక్కి కూడా నుంచుంటారు.
బాబు ఒకసారి మేడం మీరు కూడా.
అదా.